హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel MSS Vlogs. ఇవాళ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఇది ఏం చేశానంటే నైటే నేను మొత్తం వాష్ చేసి పెట్టాను అనమాట, కిచెన్ ఫ్లోర్ ఇంకా స్టవ్ మొత్తము. కాకపోతే మా ఇడ్లీ బ్యాటర్ అనేది బాగా పొంగిపోయిందండి, అది మొత్తం బండ మీద పడిపోయింది. సో మళ్ళీ వాష్ చేయాల్సిన అవసరం వచ్చిందనమాట. ఇట్లా మీరు ఎవరైనా ఫేస్ చేసింటే కమెంట్లకు రండి, మాట్లాడుకుందాము. ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటాయి అంతే అనమాట. వర్క్ ఫాస్ట్గా చేసుకోవాలని ఎప్పుడైనా అనుకుంటాం అనుకో, అదే రోజు ఏదైనా ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతూ ఉంటుందన్నమాట. ఇవాళ నా షెడ్యూల్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలండి. సో ఇదంతా మళ్ళీ రీవాష్ చేస్తున్నాను అనమాట. చేశాక నేను ఇడ్లీ ప్రిపేర్ చేసి చట్నీ చేసిస్తాను అనమాట. మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు లేవాలి, వాళ్ళకి బ్రషింగ్, వాళ్ళకి ఫీడింగ్ అవన్నీ చేయాలి కాబట్టి టైం పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ 6 o'clock అవుతుందండి. మా బుడ్డోడు పడుకున్నాడు ఇవాళ. కాకపోతే ఇది ఒక ఎక్స్ట్రా వర్క్ అనమాట నాకు ఇవాళ. సో ఇది కంటిన్యూ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అందరి పేరెంట్స్కి ఇదే ఫేస్ చేస్తారు. సో ఇలా క్లీన్గా నీట్గా వాష్ చేసేసాను. స్టవ్ కూడా వాష్ చేసుకున్న తర్వాత మనం టిఫిన్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేసి నా యూట్యూబ్లో ఇది నా సెకండ్ వీడియో అనమాట. సో రెస్పాన్స్ అనేది బాగానే ఉంది. కాకపోతే కొంచెం వీడియోస్ ఈజీగానే తీయొచ్చు, అప్లోడ్ చేయొచ్చు అనుకున్నా కానీ చాలా హార్డ్ అనమాట. ఎందులో అన్నా కష్టం ఉంటుంది. So hope you all understand. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది అనమాట. కష్టపడి తీసినందుకు మనం ఒక తృప్తి అనేది వస్తుందన్నమాట. ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాటర్ అనేది ఏ కన్సిస్టెన్సీలో వచ్చిందో చూద్దాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి మన టేస్ట్కి సరిపడా. ఇడ్లీ బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందనమాట. ఇలా వస్తే ఇడ్లీస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. స్పాంజీ స్పాంజీ వస్తాయి, మరి వాటరీ అయిపోయినా రావు, చాలా సాలిడ్ ఫేస్లో ఉన్నా కూడా రావన్నమాట. ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే ఇడ్లీస్ అనేది చాలా బాగా వస్తాయి అనమాట. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇప్పుడు దీనికోసం ఇడ్లీ కుక్కర్ తీసుకున్నామండి. ఇది నేను 3 years back అమెజాన్లో తీసుకున్నా, ఇదే యూజ్ చేస్తున్నా. బాగానే అంటే పెట్టిన మనకి బాగానే వర్త్ అనమాట. ఇప్పుడు ఒక్కొక్క ఈ ఇడ్లీది తీసేసి మనం అందులో కొన్ని వాటర్ పోసుకుందామండి. ఒక లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ వరకు కొన్ని వాటర్, మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక గ్లాస్తోన ఒక గ్లాస్ సగమన్నా 2 గ్లాసులన్నా వాటర్ పోసుకోండి. మన కుక్కర్ కెపాసిటీ బట్టి మనం వాటర్ అనేది పోసుకుందాము. పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఇడ్లీ బ్యాటర్ అనేది వేసేసుకుందాం అనమాట. ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో బ్యాటర్ వేసే ముందు మనం ఆయిల్ అనేది అప్లై చేసుకుందాం అనమాట. ఇడ్లీలు అతుక్కోకుండా బాగా వస్తాయి. సో కొన్ని వాటర్ పోసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అనేది అప్లై చేస్తున్నా చూడండి. మనం ఆయిల్ ప్లేస్లో గీ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. సో ఇప్పుడు నేను బ్యాటర్ అనేది ఒక్కొక్క దాంట్లో వేస్తాను, సెట్ చేసుకుంటున్నాను నేను ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ బ్యాటర్ అయితే ఒక్కొక్క దాంట్లో వేసుకొని మనం ఇడ్లీ ప్యాన్లో అయితే సెట్ చేసుకుందామండి. సెట్ చేసుకున్న తర్వాత మనం ఒక 10 to 12 minutes medium ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒక 5 to 6 minutes high ఫ్లేమ్లో పెట్టుకుందామండి. అంతే, మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అన్నిట్లో అట్లా వేసుకొని మనం హ్యాండ్తో ఏం చేయకుండా ఇట్లా జస్ట్ మెల్ట్ చేస్తే అయిపోతుంది అనమాట. ఈ వీడియోలో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే అడ్జస్ట్ అవ్వండి. మా పాప అస్సలు వాయిస్ ఓవర్ అనేది ఇవ్వనివ్వట్లేదు. ఇదే విధంగా అన్నిట్లో వేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. అంతే అండి, ఇడ్లీ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక కడాయి తీసుకోండి. కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడ 4 to 5 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. మనం కారం బట్టి మన టేస్ట్ బట్టి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు తింటారు కాబట్టి నేను కొంచెం 4 to 5 వేసుకున్నాను అనమాట. ఇలా తుంచి వేస్తున్నాను అనమాట. ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలండి. అప్పుడు కారం అనేది మనకు కొంచెం అంత హెవీ ఉండకుండా కొంచెం తగ్గుతుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి మళ్ళీ పోసు అనేది పెట్టేసుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను మనకి పల్లీ కన్సిస్టెన్సీ అంటే ఇప్పుడు మేము ఒక 5 మెంబర్స్కి ఎంత చట్నీ పడుతుందో దాని యొక్క కన్సిస్టెన్సీ చెప్తున్నాను అనమాట. నేను ఈ గ్లాస్ ఉంది కదా అండి, ఈ గ్లాస్తోన 1.5 గ్లాస్ పల్లి అనేది తీసుకున్నాను అనమాట. దానికి ఒక 5 పచ్చిమిర్చి అనేది తీసేసుకున్నాను. ఇవనేది మనం రోస్ట్ చేసుకుందాం అనమాట. పల్లీలు యాక్చువల్లీ నైటే రోస్ట్ చేసి పెట్టుకుందాం అనుకున్నా, కాకపోతే ఇక పిల్లలతోనే వీలు పడలేదు. సో ఇప్పుడు మార్నింగ్ చేద్దాము. ఇవి వేగిపోయిన తర్వాత మనం పల్లీలు అనేది రోస్ట్ చేద్దామండి. ఎంత బాగా వేగిపోయాయో చూడండి. ఇప్పుడు దీన్ని మనం సపరేట్ పెట్టేసుకొని ఇప్పుడు పల్లీలు అనేది మనం వేగించుకుందాము. పల్లీలు అనేది బాగా మాడగొట్టుకోవద్దండి, కొంచెం మనకి వేగిపోతే చిట్పట్లాడుతుంది కదా, ఆ టైంలో మనం దించేసుకుంటే సరిపోతుంది. అప్పటి వరకు మనం వెల్లిపాయలు అనేది ఒలిచేసుకుందాం అనమాట. మనం పోస్ట్లోకి వెల్లిపాయలు వేస్తాం కదా, యాక్చువల్లీ ఎండుమిర్చి లేదు నా దగ్గర, సో నేను వేయట్లేదు. కాబట్టి ఎల్లిపాయలు ఇవన్నీ ఒలిచేసుకొని పక్కకు రెడీ పెట్టేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది. ఆల్రెడీ టైం అయిపోతుంది. మా బుడ్డోడు కూడా లేచాడు, వాడు ఏడు పెట్టేశాడు. సో మనకు ఒక టాస్క్లా ఉంటుంది, డైలీ మార్నింగ్ చేయాలి టైంకి. మనకు కూడా కొంచెం హెడేక్ ఉంటుంది కదా పిల్లలతోనే, మనం చేయాలి, మళ్ళీ అది టేస్ట్ బాగుండాలి, అందరికీ నచ్చాలి, చాలా కష్టం అండి. సో కడాయి తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆ తర్వాత మనకు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు జీలకర్ర వేగినాక మనం ఒలిచి పెట్టుకున్న వెల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా కచ్చాపచ్చాగా రోల్లో దంచుకొని వేసేసుకుందాము. నా దగ్గర చిన్న రోల్ ఉందన్నమాట. మేము కాలేజ్ టైంలో మేము మోటార్ అండ్ పిస్టల్ అనేటోళ్ళము. ఇప్పుడు మనం రోలు మన లాంగ్వేజ్ కాబట్టి కొంచెం మినప్పప్పు, ఇంగువ కూడా కొంచెం వేసుకోండి. ఇంగువ అనేది మనకు డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇంగువ అనేది అస్సలు స్కిప్ చేయకండి, లేకపోయినా నో ప్రాబ్లం, టేస్ట్లో అయితే ఏం చేంజ్ రాదు. సో ఇవి కచ్చపచ్చగా దంచుకొని మనం ఈ పోపులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. చూడండి, ఈ పోపు అనేది మనం యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నామండి చట్నీ, అది ఇందులోకి యాడ్ చేసేసుకుంటే అయిపోతుంది. కొంచెం సాల్ట్, లైట్గా పసుపు అనేది వేసుకోండి.
చట్నీ అనేది అయిపోయిందండి. నేను ఈ కన్సిస్టెన్సీ చేశాను, మరి గట్టిగా కాదు మరి పల్చగా కాదు, మీడియం కన్సిస్టెన్సీలోకి నేను తీసేసుకున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. సో ఇడ్లీ ఎట్లొచ్చిందో చూద్దాం మనము, అది కూడా డెఫినెట్గా చూపిస్తాను అనమాట. అస్సలు మనకి ఎంత బాగా వస్తుందో తెలుసు, స్పాంజ్ అంటే స్పాంజే అండి, దూది అంత బాగా వస్తుంది. ఇది నేను ఇంకొక కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను చట్నీ. చూడండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో. తీసేసి ఇది మనం వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఆల్మోస్ట్ ఇంకా మన టిఫిన్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఐటమ్ ఏముంటుంది, లంచ్ చేసుకోవాలి. ఏదైనా కర్రీ, రసం, అన్నం వండేసుకోవాలి, ఇంకా మన పని అయిపోతుంది. క్లీనింగ్, వాషింగ్ ఇవన్నీ సపరేట్ అయ్యి ఇంకా అది ఇంకో పెద్ద టాస్క్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనకి ఇది ఉడికిందా లేదా అని ఏమైనా డౌట్ ఉంటే స్పూన్తో ఒకసారి నొక్కి చూడండి, తెలిసిపోతుంది. అస్సలు మనకి దానికి అతుక్కోకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి చూడండి. ఈ వీడియోలో చూసినా ఎంత బాగా వచ్చినాయి చూడండి ఇడ్లీస్, ఈ విధంగా వస్తాయి అన్నమాట. కాకపోతే నా పిండి అంతా పొంగిపోయింది, అదొకటే నాకు బాధ. చాలా బాగా వచ్చినాయండి. ఇంకా మిగిలిన పిండి ఏంటంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి ఒకవేళ ఇడ్లీ మళ్ళీ